పెరిగాలే పెరిగా బంగ మాయత్త మంచిది కాదు సినిమా చేరలేదు సినిమా నచ్చలేదని అర్థం తెచ్చేసి కొత్త వాళ్ళ అమ్మ గురించి తింటుకోవాలి వాళ్ళ అమ్మాయి மூலா மாய அத்த மஞ்சள் காதுமாரி நேரட்ல சினிமா நிலவட்ட அசை பிவீச்சு வெளியா பிள்ள அதுவா என்ன பெரிய ఏరాకుంట పంటావా మొగ్గులు కొంచెం మూడొంతులు తింటావా మీ భార్య భాతలు కొంచెం సినిమాకి వెళ్ళిపోతా టెన్సెన్ ముసలాడుకొని వెళ్ళిపోతారా మీ అంతగా అన్నవెట్టు మీ మామకా మీ దగ్గర వాళ్ళకి మీ అయిన వాళ్ళకి మీరు పోయిన వారికి ఎవరు కాదు అమ్మ బాబు మీ అమ్మ బాగా కొంట పిల్ల మీ అమ్మ బాబు మీరు ఆసక్తి లేనా ముగ్గురు పక్కొందు మూడు వందలు తింటావా మీ బావి పాటలు కలిసి కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో ఏ సినిమాకి వెళ్ళాం టికెట్ తీయమని ఏ టికెట్ టికెట్కి ఇస్తావు డబ్బులు ఏది టికెట్ తీయమని సినిమా టికెట్ తీయమని ఏడు ఆ ఇస్తావు ఆ సిట ఇక లేని మొక్కల పేట సరే బలవంతుడు పుట్టాడని వాళ్ళ మొక్కలు అయిపోతారు ఎలుపు జాండే ఉంది పొడవా జాండే ఉంది అలా వెళ్ళిపోయి మూడు నాలుగు పాలు వేయాల సమ్మాద్ర పన్నాలమో అదిగో రెండు పాలు ఇట్టా తక్కిన రెండు కాలు ఆ గిత్తుల్లో వేసేవాళ్ళ వాళ్ళు శ్రీరాముల వారు పోయిందా పోయిందా ఒకటే రెండో మూడో నాలుగు కాలు వేయరా రాముడు అంటే నాలుగు కాలు వేసింది పాడుబుట్టి మన తమ్ముడే మన మాట ఏండో గరములు బుట్ట మన కొడుకే మనం మాట సప్పటి సపోడి గడ్డి తింటుంది సపడి నీళ్ళు తాగుతుంది ముందు దూపాతే మెల్ల విరిగిపోతాయి వెనక్కు దూపాతే నడువిరిగిపోతుంది మీద దేవుడికి ఇచ్చి ఊపిరి ఇచ్చి నీటి మీద తామరాకి అటు మాత్రం తేలిపోయింది అటు మాత్రం తేలిపోయింది అప్పన్న వాళ్ళ ఉమ్మడి వాళ్ళని పేరు మెచ్చారు దిగు రాజానోళ్ళు పేరు మెచ్చారు దిగుపెళ్ళి వాళ్ళు పేరు మెచ్చారు దిగు అలాగే అడిగావా నూట ఒక్క రూపాయలు కట్టన తాత పేరు లయ్యం పేరు బొగుడుతున్నావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా చెయ్య కుడిసయ్యత్తు నీ ఏసత్తుని వస్తారు ఏది ఏది కుడిసయ్య అప్పన్న ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూలం మడపెట్టి నమస్కారం కడతారు నమస్కారం అప్పన్న అలా నమస్కారం పెట్టి వాళ్ళు పెట్టారు ఇంట్లోకి వెళ్ళి అక్కడుండు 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 కుర్కే అయింట్లోకి అయిందింట్లో నెట్టు అక్కడుండు అక్కడుండు అప్పన్న వెనక వెనకొచ్చే వెనకొచ్చే చెమ్మల పనామ్మా